రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారికి నలభై శాతం ఓటింగ్ వచ్చినా పార్టీ అనేది పదకొండు సీట్లకే పరిమితమైంది. ఇది చూసిన వాళ్ళు ఎవరికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా షాకింగ్ తీర్పే. కానీ ఎంత తీర్పు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు ఏమైనా కనిపిస్తుందా? ఆయన పరిపాలన ఏదైనా పూర్తి స్థాయిలో తప్పులు అవకతవకలు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా జరిగిందా? లేకపోతే ఎలా ఆయన ఎక్కడ ఏంటి ఐదని కనుగొన్నాడు, ఏం జరిగింది ఐదని చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ తాను ఏ తప్పు చేయలేదని ఇంకా అలాగే కాన్ఫిడెంట్గా ఉన్నాడు. పూర్తి స్థాయిలో తన పరిపాలన పరంగా అయితే మాత్రం ఎక్కడా కూడా ఇబ్బందికర వాతావరణం ఎవరిని సృష్టించలేదని కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాడు. ఇదే మాట జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇండియా టుడే కాన్క్లేవ్లో ఎక్కడో చెప్పినట్టున్నాడు. ఈ నిమిషం నేను స్టెప్ డౌన్ అయినా కానీ నేను నేను సంతృప్తిగా ఉన్నాను ఆ పరిపాలన పట్ల. అదే మాట అధికారంలో ఉన్నప్పుడు చెప్పగలిగాడు, అధికారం కోల్పోయాక కూడా చెప్పగలుగుతున్నాడు. అంటే ఇందా ప్రెస్ మీట్ చూసిన వాళ్ళకి కూడా అదే అర్థమవుతుంది. ఎస్, నేను చేశాను, నేను చేశాను, నేను చేశాను. అలాగే అది చేసిన దానికి మళ్ళీ ఫ్యాక్ట్స్ చూపిస్తున్నాడు. అది కూడా క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారు లాగా నేను మాట అనేసి చేసేసాను అని కూడా చూపించట్లా. ఆయన పోలవరం చూపించే చూపించాడు. అప్పుల గురించి ఇదిగో నాది ఎంత అయింది విత్ ఫ్యాక్ట్స్, అంటే మొత్తం లెక్కలతో సహా ఫొటోస్తో సహా చూపించగలుగుతున్నాడు ఆయన. అంటే ఇప్పుడు అమ్మఒడి విషయానికి వస్తే నేను ఇంతమందికి ఇచ్చానని కాన్ఫిడెంట్, అది అందరికీ తెలిసిందే. లేదా పూర్తి స్థాయిలో విద్యా వ్యవస్థను ఏ రకంగా మార్చాడో అందరికీ తెలిసిందే. వైద్య వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా మార్చాడో అందరికీ తెలిసిందే. సచివాలయ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు చేసాడో అందరికీ తెలిసిందే. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్యూర్ అయింది ఎక్కడ? ఎక్కడ? కేవలం పార్టీ పరంగా పార్టీలో టికెట్లు అనేది అటు ఇటు చేంజ్ ఓవరు. రెండోది ఈ షర్మిల గారి ఇన్సిడెంట్ని ఆయన కంట్రోల్ చేయలేకపోవడం. షర్మిల గారికి ఓట్లు పడకపోయినా ఆ నెగిటివిటీ అనేది వేరే పార్టీకి అడ్వాంటేజ్ అయింది. కూటమి సభ్యులందరూ ప్రభుత్వ వ్యతిరేక ఓటు మేము చోల్చ చీల్చమని వస్తున్న సందర్భంలో ఇంకా ప్రభుత్వం పైన నెగిటివిటీ తీసుకోవడానికి షర్మిల గారు బాగా పనిచేశారు, బాగా పనిచేశారు. ఆమెను కంట్రోల్ చేసుకోలేకపోవటం, రాజకీయ కారణాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడు తప్పితే పరిపాలన పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవాలా. మనం కాకపోతే చెప్పాల్సిన దానికంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా చేశాడు. మనం అన్నీ చెప్పుకోవడానికి కూడా మనకు కూడా టైం సరిపోలేదు. ఇంక్లూడింగ్ మనం land act title land titling act గురించి ఆయన ఇప్పుడు ఏమైనా మారుతాడేమో అనుకుంటే సేమ్ అదే పాయింట్ మాట్లాడుతున్నాడు. అతి ఏదైతే ఎలక్షన్ క్యాంపెయిన్ టైంలో అతిగా వెళ్ళిపోయింది ఆ పాయింట్ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నాడు. అసలు ఎంత అంటే ఇంకా జనాల్లో ప్రతి ఒక్కరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయాక కూడా ఇంకా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్గా ఆయన కట్టుబడే ఉన్నాడు. ఆ మధ్య ఈ మధ్య సురేష్ గారు ఎవరో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పాడు, ఆదిమూలపు సురేష్ గారు మూడు రాజధానులకు ఇంకా మేము కట్టుబడి ఉన్నామని. ఇట్లా కొన్ని కొన్ని అంశాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా మా పేర్ని నాని గారు, సారీ ఆదిమూలపు సురేష్ గారు కాదు, అంతేనా పేర్ని నాని గారు అనుకుంటా, లేదా ఆదిమూలపు సురేష్ ఎవరో ఇద్దరులో చెప్పారు మూడు రాజధానుల గురించి.
ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు తన పందాన్ని అధికారంలో కోల్పోయాక ఏమైనా మారుతాడు అనుకుంటే ఎక్కడ కూడా మారింది అయితే నాకైతే కనపడలేదు. కానీ పరిపాలన పరంగా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాడు, ఎవరు అనుకున్నా అనుకోపోయినా. Because అది ప్రతి ఇంటికి ఫలాలు అందినాయి, ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి వెళ్ళింది. ఆరోగ్య సురక్ష ఎంత సక్సెస్ అంటే ఇంటింటికి వచ్చి వైద్యులు ఆ ఇంటి దగ్గరికి వచ్చి వైద్యులు వైద్యం చేశారు. ఎవరికైతే ఏ మందులు కావాలో అన్నీ చేశారు. మేనిఫెస్టోలో పెట్టలేదు, కళ్ళకి కళ్ళద్దాలు ఇచ్చారు ఈ కంటి వెలుగు అనే కార్యక్రమం ద్వారా. చాలా చాలా కార్యక్రమాలు చేశారు, మనం చెప్పలేని చాలా చేశారు. జగనన్న ఇళ్ల కాలనీలు మనం ఎప్పుడే మాట్లాడగలిగాం? ఆ మాచర్ల దగ్గర వరికపూడి సెలవు ఏదో ప్రాజెక్ట్ ఉంది, దాని గురించి మనం ఎప్పుడే మాట్లాడగలిగాం? ఉద్దానం కిడ్నీ పాయింట్ సెంటర్ ఏడు వందల కోట్లు ఏనే స్టార్ట్ చేశాడు, ఏనే పూర్తి చేశాడు, దాని గురించి ఎప్పుడే మాట్లాడగలిగాం? మాట్లాడలేకపోయాం మాట్లాడలేకపోయాం సోమశిల ప్రాజెక్ట్ది దాని గురించి మాట్లాడగలిగాం. ఎన్నో అంశాలు ఎన్నో అంశాలు టైం బాండ్ కుదరలేదా, లేకపోతే మనం ఫోకస్ చేయాల్సిన విధానంలో మార్పు వచ్చింది. ఈ ఐప్యాక్ వాళ్ళు మనం కేవలం బటన్ వైజే తీసుకుపోయారు, కానీ ఆ బటన్ నొక్కేసాం బటన్ నొక్కేసాం డబ్బులు వేసాం అనే డైరెక్షన్లో తీసుకుపోయారు. కానీ ఈ అండర్ గ్రౌండ్ వర్క్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడానికి కూడా కుదరలా. మ్యాక్సిమం ఇది దెబ్బతీసింది ఆయన. ఎంతసేపు ఈ ఐప్యాక్ వాళ్ళు డైవర్షన్ అనే డబ్బుల మీద తీసుకుపోయారు. బటన్ నొక్కాను, ఇన్ని లక్షల రూపాయలు డబ్బులు వేసాం, ఈ డైవర్షన్లో ఆయన తీసుకెళ్ళిపోయారు. మనం చెప్పాల్సిన పాయింట్ డెవలప్మెంట్ యాక్టివిటీ, మెడికల్ కాలేజీలు ఎన్ని తెచ్చాం, పోర్ట్స్ ఇన్ని కడుతున్నాం, భోగాపురం ఎయిర్పోర్ట్ మన హయాంలో ముప్పై ఏడు శాతం పూర్తయిందని చంద్రబాబు నాయుడు గారు మొన్నే చెప్పడం జరిగింది. మచిలీపట్నం పోర్ట్ ఎంతవరకు ముందుకు వచ్చింది, అసలు దాని పర్మిషన్ మనమే తెచ్చాం. భోగాపురం ఎయిర్పోర్ట్ పర్మిషన్ మనమే తెచ్చాం. పోలవరం ప్రాజెక్ట్ దాదాపు పూర్తయ్యే అవకాశం తీసుకొచ్చి మనమే. ఎన్నో అంశాలు. కానీ ఆయన చేసాడని కాన్ఫిడెంట్గా ఉన్నాడు కాబట్టి ఆయన తీరు ఇంకా మారలా, ఆయన తీరు ఇంకా మారలా, అలాగే ఉన్నాడు. ఆయన పరిపాలనా పరంగా ఆయన సక్సెస్ అని వందకు వంద శాతం నమ్ముతున్నాడు. అది ఎవరు అవునన్నా కాదన్నా మనం ఆయన అన్నా కూడా అది పాపం అది. Because ఎందుకంటే ఆయన పరిపాలన పరంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాడు. ఏదో చిన్న చిన్న లోపాలు తప్పితే అది పెద్దగా చూపించాం, చిన్న చిన్న పెద్దగా చూపించాం. ఇప్పుడు ఏంటంటే పెద్ద అయ్యి చిన్న చిన్న ఎలా చూపించాలనే తాపత్రయం వీళ్ళు పడుతున్నారు. పెద్ద పెద్ద అంశాలు చిన్నది చేసి చూపించి చంద్రబాబు నాయుడు గారు చూపించాలనుకుంటున్నారు. తల్లికి వందనం, మూడు గ్యాస్ సిలిండర్లు, లేకపోతే ఆ జీపీఎస్ గెజిట్ని వెనక్కి తీసుకోవటం, లేకపోతే ఇసుక దానిపైన ఉచితం మేము ఇచ్చేసాము అని చెప్పి రవాణా ఛార్జీలు పెట్టుకో, ఇట్లా చిన్న పెద్ద పెద్ద వీళ్ళు చిన్నవి చేసి చూపించాలనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పీరియడ్లో చిన్న పెద్ద చేసి చూపించారు ఆ మీడియా ప్రాపగండా. అంతేగాని మనకి పూర్తి స్థాయిలో మనం కూడా పనిచేసాం, అందరం పనిచేసాం. ఎక్కడ ఫెయిల్యూర్ అనేది అయితే మాత్రం పార్టీ పరంగా ఫెయిల్యూర్, రెండోది వచ్చేసరికి ఆ మీడియా మేనేజ్మెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఫెయిల్యూర్ అయ్యారు. అదే అనిపిస్తుంది నాకు. అంటే చెప్పుకోవడంలో ఖచ్చితంగా ఫెయిల్యూర్ అయ్యాం. డబ్బులు వేస్తున్నాం అనే పాయింట్లో కాకుండా ఈ పాయింట్లో మనం తీసుకెళ్ళి ఉంటే బాగుంటుంది. బద్వేల దగ్గర సెంచురీ ప్లైవుడ్ వాళ్ళది, లేకపోతే డైకిన్ వాళ్ళు వచ్చారు, శ్రీ సిటీలో బ్లూ స్టార్ వాళ్ళు వచ్చారు, లేకపోతే ఇట్లా రకరకాల కంపెనీలు వచ్చినాయి, అపోలో వాళ్ళు వచ్చారు. ఇవన్నీ మనం చెప్పడం ఫెయిల్యూర్ అయ్యాం వాస్తవంగా.